లలిత ఎక్స్చేంజ్ ఉత్సవ్. పాత నగల అదే బరువుకి కొత్త నగలు తీసుకో, నగల ప్రైస్ లో 20% ఆదా చేసుకోవచ్చు.
ప్రేక్షకులకు నమస్కారం. నేను Vasanthalakshmi, yoga master trainer, specialist for weight loss. చలికాలం వచ్చింది అంటే మనకు చిన్న చిన్న అనారోగ్య సమస్యలు వస్తూ ఉంటాయి. ఎందుకు అంటే మనకు సన్ అనేది తగ్గిపోతారు, డే టైం తగ్గిపోయి రాత్రి టైం అనేది ఎక్కువ ఉంటుంది కాబట్టి శరీరంలో జీర్ణ వ్యవస్థ, అగ్ని తత్వం అనేది తగ్గిపోతుంది కాబట్టి చిన్న చిన్న Health ఇష్యూస్ అనేది రావడం సహజం. బట్ ప్రకృతి దీనికి అనుగుణంగానే మనకు ఏ ఫుడ్ తింటే మనం ఆ అనారోగ్య సమస్యల నుంచి బయటపడవచ్చు అన్నది అందించేస్తుంది. దానిని మనం గమనించి ఆ ఆహారాన్ని తీసుకుంటే సరిపోతుంది. చాలామందికి తెలియని విషయాలు ఇవాళ మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. చలికాలంలో మాత్రమే దొరికే ఆహార పదార్థాలను ఖచ్చితంగా తీసుకోవాలి. అంటే ఏ సీజన్లో దొరికే ఫుడ్ని ఆ సీజన్లో మనము తీసుకుంటూ ఉంటే అనారోగ్య సమస్యల నుంచి బయటపడవచ్చు. ఇందులో ముఖ్యమైనది ఏంటి అంటే ఈ సీజన్లో మనకు బాగా దొరికేటి చిన్న రేగి పండ్లు. అవి చాలా మంచిది. సి విటమిన్ చాలా బాగా ఉంటుంది. స్కిన్ బాగా డ్రై అయిపోతూ ఉంటుంది కదా చలికాలంలో, వాటి నుంచి బయటపడవచ్చు. ఇంకొక మెయిన్ ఫుడ్ ఐటము చాలా మందికి తెలిసినా కూడా అది ఎలా ఉంటుందో, తింటే ఏమవుతుందో అని తినకుండా పక్కన వదిలేసే ఒక మంచి ఆహార పదార్థం ఏంటి అంటే తేగలు. ఇదిగోండి తేగలు, వీటిల్ని గేగులు అని కూడా అంటారు. తాటి చెట్టు నుంచి వస్తాయి. తాటి చెట్టు అసలు ఔషధాల గని అండి. ఏ తాటి చెట్టులో ఉన్న ప్రతి మనకు మొక్క కావచ్చు, ఆకులు కావచ్చు, పండ్లు కావచ్చు, కాయలు కావచ్చు, ప్రతిదీ ఉపయోగకరమైనవే. తాటి చెట్టు అంతా కల్పవృక్షం అంటారు తాటి చెట్టుని. అందుకే సమ్మర్ సీజన్లో తాటి ముంజలు వస్తాయి. తాటి నుంజులు ఇవి తీసుకున్నాము అంటే మనకు బాడీలో హీట్ అనేది తగ్గిపోతుంది, కిడ్నీలో స్టోన్స్ కూడా రాకుండా ఉంటాయి, మనకు ఎనర్జెటిక్గా కూడా ఉండగలుగుతాం, వడదెబ్బ తగలకుండా ఉంటుంది. ఆ తాటికాయలు సమ్మర్లో వచ్చినవి బాగా మగ్గిపోయి అవి బాగా పండైపోయి కింద రాలి పడిపోతాయి అన్నమాట. వాటిని భూమిలో నాటారు అంటే వాటిలో నుంచి మొలకలు వస్తాయి. ఆ మొలకలే ఈ గేగులు లేదా తేగలు. ఈ తేగల్ని కాల్చి మనకు దొరుకుతాయి, లేదు అంటే ఉడకబెట్టి దొరుకుతాయి. ఉడకబెట్టి దొరికితే ఆ ఉడకబెట్టిన వాటిల్లో ఎక్కువగా మనం ఆంధ్ర సైడ్ చూసాము అంటే రాయలసీమ సైడ్ ఉడకపెట్టి అమ్ముతూ ఉంటారు. ఉడకపెట్టిన తీగలు ఏంటి అంటే 1-2 రోజుల్లోనే మనకు స్మెల్ వచ్చేస్తాయి అన్నమాట. 2 days వాడచ్చు, తర్వాత ఇంకా తినడానికి ఉండదు. అదే కాల్చిన తీగలు 4-5 రోజులు ఉంటాయి అన్నమాట. వాటర్ కంటెంట్ తక్కువ ఉంటుంది కాబట్టి. ఉడకపెట్టినవి బాగా వాటర్ కంటెంట్ ఉండడం వల్ల ఈజీ డైజెషన్ అనేది బాగా ఉంటుంది. అవి కూడా చాలా హెల్త్కి మంచిది. మనకు దొరకని సీజన్లో, దొరకని పక్షంలో మనకు కాల్చినవి దొరుకుతాయి, ప్రతి చోట దొరుకుతాయి.
ఎక్కువగా ఈ వింటర్ సీజన్లో దొరుకుతాయి. ఈ తేగల్ని చాలామంది ఇలా ఉండడం చూసి అసలు ఇవి పుల్లల్లాగా ఉన్నాయి, ఇవి ఏం టేస్ట్ బాగుంటుందని చాలామంది తీసుకోరు. బట్ ఇందులో ఉన్న ఔషధాల గురించి తెలుసుకొని ఇందులో ఉన్న హెల్త్ ప్రాపర్టీస్ మనకు ఏ విధంగా ఉపయోగపడతాయో తెలుసుకున్నారంటే ఖచ్చితంగా డైలీ ఒకటన్నా తింటారు. ఎందుకంటే ఇవి రెగ్యులర్గా దొరికేటివి కాదు. డిసెంబర్ జనవరి మంత్లో మాత్రమే దొరుకుతాయి, చలికాలంలో మాత్రమే దొరుకుతాయి. హెల్త్కి ఎంత మంచిదంటే ఈ వింటర్లో మనకు రెగ్యులర్గా ఫ్రీక్వెంట్గా మన అనారోగ్య సమస్యలు ఏమొస్తుంటాయండి? డైజెషన్ సరిగా అవ్వదు, ఆకలి సరిగా వెయ్యదు, మందంగా అనిపిస్తూ ఉంటుంది కదా. ఎందుకంటే అగ్నితత్వం తక్కువగా ఉంటుంది. సో ఈ డైజెషన్ సరిగా అవ్వలేదంటే కాన్స్టిపేషన్ కూడా, మలబద్ధకం సమస్య, మోషన్ ఫ్రీగా అవ్వకుండా ఉంటుంది. ఇది మెయిన్ ప్రాబ్లం. ఇక ఈ పొట్ట శుభ్రంగా లేదు అంటే మన ఆలోచనలే వేరేలా ఉంటాయి, అనారోగ్య సమస్యలు వచ్చేస్తూ ఉంటాయి. ఈ తీగల్లో ఫైబర్ అనేది చాలా ఎక్కువ ఉంటుంది, సాల్యుబుల్ ఫైబర్ ఎక్కువగా ఉంటుంది అనమాట. ఇందులో ఈ ఫైబర్ అనేది మనం తీసుకున్న ఆహారాన్ని బాగా డైజెస్ట్ చేస్తుంది. జీర్ణం చేయడంతో పాటుగా మన పొట్టలో కావచ్చు, చుట్టుపక్కల పొట్ట చుట్టూ పేరుకుపోయిన కొవ్వు కావచ్చు, మొత్తం ఈ సాల్యుబుల్ ఫైబర్ ఏం చేస్తుందంటే బయటకు తీసుకొని వచ్చేస్తుంది అనమాట. డైజెషన్ బాగా అవ్వడంతో పాటుగా ఫ్యాట్ లాస్ కూడా బాగా జరిగేలాగా చూస్తుంది. బరువు తగ్గాలనుకుంటున్న వాళ్ళు కొన్ని ఆహార పదార్థాలు ఎక్కువగా తీసుకోవాలి. అందులో మెయిన్ ఫైబర్. ఈ ఫైబర్ కంటెంట్ ఎక్కువ ఉన్న ఫుడ్ ఐటము మనకు ఈ ఆహార పదార్థం ఏంటి అంటే తేగలు. ఖచ్చితంగా ప్రతిరోజు ఒకటి కానీ రెండు కానీ మధ్యాహ్నం సమయంలో, అంటే భోజనం చేసిన ఒక 2 గంటల తర్వాత కనుక తీసుకున్నారు అంటే మనకు ఈ పొట్ట శుభ్రం అవ్వడం అనేది చాలా బాగా జరుగుతుంది. ఇంకొకటి ఏంటి అంటే ఈ పీచు పదార్థం ఎక్కువగా ఉంటుంది, కార్బోహైడ్రేట్స్ కూడా ఎక్కువగా ఉంటాయి. కార్బోహైడ్రేట్స్ ప్లస్ ఫైబర్ కాంబినేషన్ ఉండడం వల్ల మనకు డైజెషన్ ఇష్యూస్ మాత్రమే కాదు, చక్కెర లెవెల్స్, మన రక్తంలో చక్కెర స్థాయిలను కూడా మెయింటైన్ చేయగలిగే కెపాసిటీ అనేది బిల్డప్ అవుతుంది. షుగర్ పేషెంట్స్, డయాబెటిక్ పేషెంట్స్ కూడా ప్రతిరోజు ఒక తీగ తినడం చాలా మంచిది. హై బీపీ ఉన్న వాళ్ళకి రక్తనాళాలు అనేది బాగా ఇలా కుచించుకుపోతాయి. ఈ రెగ్యులర్గా తీగలు తినే వాళ్ళకి ఈ రక్తనాళాలు కూడా చాలా రిలాక్స్ అవుతాయని సైంటిఫిక్గా ప్రూవ్ అయింది. మనం చెప్తే కాదు, సైంటిఫిక్గా ప్రూవ్ అయితే మనం నమ్మాల్సిందే కదా. దీంతో పాటుగా ఇందులో పొటాషియం, మెగ్నీషియం కూడా ఎక్కువ ఉండడం వల్ల మనకు తొందరగా నీరసం రావడం అనేది కూడా తగ్గిపోతుంది. ఈ చలికాలంలో ఎక్కువ మంది చాలా డల్గా ఉంటూ ఉంటారు, అలాంటి ప్రాబ్లమ్స్ కూడా తగ్గిపోతాయి. రెగ్యులర్గా ఈ తీగల్ని ఇలా తీసుకుంటూ ఉంటే ఓవర్ వెయిట్ ఉన్న వాళ్ళకి ఫ్యాట్ లాస్ అనేది బాగా ఎక్కువగా జరిగి మనము స్లిమ్గా ఉండడానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది. ఆకలి కూడా చాలా తొందరగా వేయదనమాట. ఫైబర్ ఫుడ్ ఎప్పుడు కూడా మనకు కొంచెం తీసుకున్నా సరే పొట్ట ఫిల్లింగ్గా అనిపిస్తూ ఉంటుంది, తొందరగా ఆకలేదు. సో ఆకలేకపోతే ఎక్కువ ఐటమ్స్, ఎక్కువ ఫుడ్ ఐటమ్స్, ఎక్కువ ఆలోచనలు ఫుడ్ మీదకి వెళ్లకుండా ఉంటాయి, మనకు చాలా మంచిది. ఇవి రెగ్యులర్గా పిల్లలకి కూడా ఇస్తూ ఉన్నారనుకోండి, వాళ్ళలో ఈ డైజెషన్ పవర్ అనేది బాగా ఇంప్రూవ్ అవ్వడము, ఎక్కువగా ఊబకాయానికి లోనవ్వకుండా ఉంటారు. సో మనకు సీజనల్గా మాత్రమే దొరికే ఈ తేగల్ని టేస్ట్ ఎలా ఉంటుంది అంటే కొంచెము తీయగా కొంచెం చప్పగా ఉంటుంది. తిని చూడండి. ఈ బ్యాక్టీరియల్ మన మౌత్లో కూడా బ్యాక్టీరియా ఎక్కువగా పేరుకుపోతూ ఉంటుంది కదా, తేగల్లో బ్యాక్టీరియల్ ఫంగల్ని చంపేసే గుణం కూడా ఉంటుంది. మన నోరు కూడా బాగా శుభ్రం అవుతుంది అనమాట. అంటే ఈ వింటర్ సీజన్లో మనకు వచ్చే health ఇష్యూస్ని కాపాడడం కోసం ప్రకృతి మనకు ప్రసాదించిన ఆహారమే ఈ తేగలు. ఖచ్చితంగా సీజన్లో దొరికే ఫుడ్ని తీసుకోవడం చాలా మంచిది. తేగల్ని రెగ్యులర్గా తీసుకుంటూ ఉండండి. ఈ సాల్యుబుల్ ఫైబర్ వల్ల మనకు పొట్టలో చిన్న చిన్న పిల్లలకైతే పురుగులు పడుతూ ఉంటాయి, పేరుకుపోతూ ఉంటాయి, కడుపు నొప్పి వస్తూ ఉంటుంది, నులి పురుగులు అంటారు. ఇవన్నీ కూడా తగ్గడానికి చాలా మంచిది ఈ తీగలు. రెగ్యులర్గా అట్లీస్ట్ ఒకటి తిన్నారు అంటే సరిపోతుంది. రెండుకి మించి తిన్నారంటే కొంచెము ఫైబర్ మరీ ఎక్కువ అయిపోయింది అంటే పొట్ట ఉబ్బరంగా అనిపించే ప్రమాదం ఉంటుంది. సో 1 నుంచి 2 తీగలు ప్రతిరోజు తీసుకోండి. ఊబకాయం ఉన్న వాళ్ళైతే ఖచ్చితంగా తీసుకోండి. ఈ తీగలు తిన్న రోజు ఖచ్చితంగా నైట్ పడుకునే ముందు గోరువెచ్చని 2 గ్లాసుల వాటర్ని తాగి పడుకోండి. పొట్ట పొద్దున కల్లా అసలు ఎంత శుభ్రం అవుతుంది అంటే ఎన్ని రోజులుగా కాన్స్టిపేషన్తో ఇబ్బంది పడుతున్న వాళ్ళైనా సరే ఫ్రీ అయిపోతారు ఈ తీగలు తినడం వల్ల. ఉడికించినవైనా సరే లేదు కాల్చిన తీగలైనా సరే సీజన్ని బట్టి మనకు ఏ ఏరియాని బట్టి దొరికినవి తీసుకొని తినడం చాలా మంచిది. ఇలా ఎన్నో ఔషధాలు ఉన్న ఈ తీగల్ని ఎవ్వరూ కూడా వదిలిపెట్టద్దు, ఖచ్చితంగా తీసుకొని తింటారు అని ఆశిస్తున్నాను. ఆరోగ్యంగా ఉండాలంటే ప్రకృతి ప్రసాదించిన న్యాచురల్ ఫుడ్ని ఎక్కువ తీసుకోవడానికి ప్రయత్నం చేయండి. అనారోగ్య సమస్యల నుంచి బయటపడవచ్చు. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.